హల్లెలూయా. యేసునామమునకే మహిమ కలుగును గాక. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయము చూసినప్పుడు మరి అక్కడ దేవుని యొక్క నామమున యేసు ప్రభు శిష్యులు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు మనం చూడవచ్చు. ముఖ్యంగా జీ యూదుల మధ్య యెరూషలేములో మరి ఆ ప్రాంతాల్లో మరి పేతురు ద్వారా, యోహాను ద్వారా అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరగడం మనం చూడవచ్చు. అలాగే ఫిలిప్పు, స్టెఫెను ద్వారా కూడా సూచక్రియలు, అద్భుతాలు మరి దేవుడు వారి ద్వారా కూడా జరిగించాడు. మరి ఇక్కడ మనం ఒక వ్యక్తి కోసం తెలుసుకోవచ్చు. అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయంలో అతని పేరు barnaba. అయితే అపొస్తలులు పేతురు, యోహాను వీరికి ఇతనుకు మరి barnaba అనే పేరు మీద హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు barnaba అని అతనికి పేరు పెట్టడం జరిగింది. మరి ఇతడు మరి ఇతని యొక్క పేరును బట్టి మరి అతని యొక్క జీవితము, అతను సమాజంలో ఏ విధమైన పాత్ర చూపిస్తాడు, ప్రజలకు ఏ విధంగా అతడు ఉపయోగపడతాడు అనేది మరి ఆ దైవజనుల ప్రార్థన ద్వారా వాళ్ళు ఆత్మ ద్వారా సూచించిన పేరుని బట్టి తెలుసుకోవచ్చు. అలాగే యేసు ప్రభు కూడా పేతురికి ఒక పేరు పెడతాడు. నీవు నీవు కేఫా అనబడతావు. కేఫా అంటే రాయి అంట. మరి నీ మీద నా యొక్క సంఘాన్ని కడతానని దేవుడు తెలియజేస్తాడు. అలాగే మరి దేవుడు కొంతమందిని ఒక్కొక్క విధంగా మరి వారి యొక్క జీవితాన్ని ప్రభావితం, వారి ద్వారా ఇతరులను ప్రభావితం చేస్తాడు. అయితే పేతురు ద్వారానే మొదటిగా మరి అనేక మంది యెరూషలేములో మరి సంఘానికి చేర్చబడ్డారు. యెరూషలేములో యూదుల మధ్య పేతురు ఎక్కువగా సువార్త చేశాడు. ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు చూసి మరి అనేక మంది రోగులు స్వస్థపడి, అది మాత్రం కాదు, పేతురు మరి దేవుని యొక్క వాక్యాన్ని వివరించి యేసే క్రీస్తు, ఆయనే మెస్సియా అని మరి రుజువులతో తెలియజేశాడు. అయితే యేసు ప్రభు బ్రతుకున్నప్పుడు పేతురు చెప్తాడు, నువ్వు వీటిని మరి నేను క్రీస్తు అని నీకు తెలిసింది, దేవుడు నీకు తెలియజేశాడు. అదే దీన్ని నువ్వు మరి పునరుత్థానం తర్వాత వరకు కూడా, నేను చనిపోయి లేచే వరకు నీవు వీటిని చెప్పకూడదని ఆజ్ఞాపిస్తాడు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఆ పేతురు అంత గొప్పగా సువార్త చేసే సమయంలో barnaba కోసం మాట్లాడి మరి అతన్ని అతని కోసం మరి ఆయన మరి నీవు హెచ్చరిక పుత్రుడు అనబడతావు, ఇతరులను హెచ్చరించేవాడుగా, అంటే దేవుని నామాన్ని బట్టి మరి ఒక అపాయము లేదంటే ఒక నాశనంకరమైన ఆ యొక్క మార్గంలో ఉన్న వ్యక్తులను మరి దేవుని ద్వారా, ఆయన వాక్యం ద్వారా, ముఖ్యంగా ఈ barnaba అంట పరిశుద్ధాత్మ ద్వారా నింపబడ్డాడని వ్రాయబడింది. విశ్వాసంతో ఉన్న వ్యక్తి, పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి ఈ barnaba. కాబట్టి మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అతనిలో నుండి అనేకులను మరి వారి యొక్క పాపం విషయమై, మరి వారి యొక్క దుర్నీతి విషయమై హెచ్చరించేవాడుగా దేవుడు అతన్ని సిద్ధపరిచాడు. అలాగే ఒకరిని మనం ఏదైనా ఒక హెచ్చరించి దేవుని మార్గం నడిపించిన నడిపించినంత మాత్రాన మనం అవతల వ్యక్తి కంటే మనం చాలా గొప్పవాళ్ళం అని చెప్పుకోవడానికి లేదు. మన యొక్క గత జీవితం కూడా మన యొక్క ఆ యొక్క బలహీనత లేదో మనకు తెలిసి ఉంటుంది. అయితే మనం దేవుని బట్టి దేవుడే హెచ్చించబడాలా, మనం తగ్గించబడాలని జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఈ బర్నబా అనే వ్యక్తి మరి ఇతని యొక్క ఇతను చేసిన గొప్ప పని మనం చూసినప్పుడు అతడు ఏం చేశాడంటే, అపొస్తలుల కా అపొస్తలుల కార్యం తొమ్మిదవ అధ్యాయం చూసినప్పుడు మరి పౌలు ఒకప్పుడు సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చబడ్డాడు. ఈ సౌలు అనే వ్యక్తి మరి ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు, బాగా చదువుకున్నవాడు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించే వ్యక్తి. అయితే మరి యేసు ప్రభు యొక్క ఆయన యొక్క జన్మము, ఆయన యొక్క ప్రజల కొరకు మరి ప్రవక్తలు ఎంతోమంది ప్రవచించారండి. యేసు ప్రభు కోసం రక్షకుడు పుడతాడు, మరి యూదుల్లో నుండి మరి ఆయన జన్మిస్తాడు, ఆయన మాట మీరు వినాలని. అలాగే మోషే కూడా దేవుడు చెప్తాడు, నాలాంటి ప్రవక్త ఒకడు మరి మీలో నుండి పుడతాడు, జన్మిస్తాడు, మీరు ఆయన మాట వినాలి, కాబట్టి నీవు ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేయ అంటాడు. ఇవన్నీ తెలిసినా కూడా మరి అనేకులు యేసు ప్రభుని మరి అంగీకరించలేదు. యూదుల్లో అనేకులు అంగీకరించేవారు కాదు. అనేక సార్లు యూదులు మరి ప్రధాన శాస్త్రులు, పరిసయ్యులు, మరి వీరు ప్రధాన యాజకులు యేసు ప్రభుని చంపించాలని చంపించే ప్రయత్నం చేసేవారు. అలాంటి దురాలోచన చేసిన వారి వల్ల అది కాలేదు. మరి చివరికి సిలువ వేసి వేసబడే సమయంలో కూడా యేసు ప్రభు ఏ అన్యాయం చేయలేదు, ఏ నేరం చేయలేదని పిలాతు చెప్తాడు. ఆయన చెప్పినప్పటికీ కూడా ప్రజలందరూ మరి వారిని సిలువ వేయనని కేకలు వేయడంతో యేసుని అన్యాయంగా సిలువకు అప్పగిస్తారు. మరి ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభు విషయమై అనేకులు యూదుల్లో మరి దేవుని అంగీకరించలేదు. అందులో సౌలు కూడా ఇతను అంగీకరించకపోవడమే కాదు, కానీ ఇతను ఇంకొక ఇంకొక వేరొక దుర్మార్గమైన కార్యాలు చేస్తున్నాడు. మరి దే యేసు నామాన్ని దేవుని నమ్ముకున్న మనుషులను హింసించడం మొదలుపెట్టాడు. మరి అనేక మందిని చెరసాల్లో వేయించేవాడు. ఇంకా అది సరిపోకుండా దమస్కు పట్టణం దమస్కులోకి వెళ్ళి అక్కడ ఉన్న మరి యేసు ప్రభుని అంగీకరించిన, రక్షకుడుగా అంగీకరించిన యూదులను కూడా మరి <coughs> వారిని చంపించాలని, వారిని బంధించి.